సార్, ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్, మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా?
మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక్కసారి వీడియో చూడండి. చూసారు కదా, ఆ చిన్న పాప, ఆ పండు ముసలమ్మ ఇద్దరూ కూడా న్యాయం కోసం రోడ్లపైకి వచ్చారు. ఆ చిన్న పాప అయితే we want justice అంటూ రోడ్డుపై తన గొంతును వినిపిస్తుంది. తన భవిష్యత్తు కోసం ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతుంది. ఒక ఆడపిల్ల నడి రోడ్డుపై తిరగాలంటే భయపడే రోజులివి. అర్ధరాత్రి ఆడపిల్ల బయట తిరిగిన రోజు మనకు అసలైన స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పి ఓ పెద్ద ఆయన అన్నారే కానీ ఇప్పుడు అర్ధరాత్రి కాదు కదా, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి కూడా ఆడపిల్ల ఒంటరిగా తిరగలేని రోజులు వచ్చాయి. ఆ చిన్న పాప తన భవిష్యత్తు కోసం రోడ్డు మీదకి వస్తే, ఆ పండు ముసలమ్మ తన భవిష్యత్ తరాల కోసం రోడ్డుపైకి వచ్చి న్యాయం కోసం పోరాడుతుంది. ఈ వీడియోస్ చూస్తుంటే ఎంత చలించిపోతుంది కదా మనసు. కానీ ఇలా పండు ముసలమ్మ, చిన్న పాప కూడా రోడ్డుపైకి వచ్చి ఈరోజు న్యాయం కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇతర దేశాల్లోనేమో ఎవరైనా ఒక ఆడపిల్ల వైపు తప్పుగా చూసినా, ఆడపిల్లపై చేయి వేసినా, ఆడపిల్లతో అసభ్యంగా ప్రవర్తించినా, లైంగిక దాడి చేసినా వాళ్ళు వేసే శిక్షలు అతి దారుణంగా ఉంటాయి. సౌదీ అరేబియా లాంటి ప్రాంతంలో అయితే అడ్డంగా తల నరికేస్తారు. ఇక నార్త్ కొరియాలో అయితే అందరి మధ్యలో ఫైరింగ్ స్క్వాడ్ ద్వారా మరణ శిక్ష విధిస్తారు. ఇక ఇతర దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతంలో అయితే నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా ఉరి తీస్తారు. ఇలాంటి శిక్షలు మన దేశంలో కూడా అమలైతే ఈరోజు ఈ చిన్న పిల్ల రోడ్డుపైకి వచ్చి తన భవిష్యత్తు కోసం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ పండు ముసలి రోడ్డుపైకి వచ్చి తన భవిష్యత్ తరాల కోసం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు ఈ వయసులో కూడా. కానీ మన దేశంలో ఏంటో తెలుసా? ఎన్టీఆర్ టెంపర్ సినిమాలో ఒక డైలాగ్ చెప్పుంటాడు, అది అందరికీ తెలిసే ఉంటుంది. నాకు మా దేశం అంటే చాలా ఇష్టం సార్, ఎందుకు అనంటే నా దేశంలో తప్పు చేసినా కూడా ఆ తప్పుని నిరూపించి శిక్ష వేయటానికి చాలా రోజులు పడుతుంది.
సార్, అందుకే సార్ ఈ దేశం అంటే అంత ఇష్టం నాకు. ఈ కంట్రీలో ఉండే ఫ్రీడమ్ ఏ కంట్రీలో ఉంటుందో చెప్పండి సార్ మీరు.
నిర్భయ ఘటన కళ్ళ ముందు కనిపించింది మనకు, ఎప్పుడో జరిగితే ఎన్నో ఏళ్ల తర్వాత ఉరి శిక్ష వేశారు. ఇంకొంతమంది అయితే దర్జాగా బయటికి వచ్చి హ్యాపీగా తిరుగుతున్న వాళ్ళని చూసాం. ఎన్ని కేసులు చూడలేదు మనం. ఇప్పటికీ కొన్ని కేసుల్లో నిందితులు ఎవరో తెలియని పరిస్థితి. అలాంటి దేశంలో బతుకుతున్నాం మనం. అందుకే ఈరోజు ఆ చిన్నపిల్ల కానీ పండు ముసలి కానీ రోడ్డుపైకొచ్చి యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళెందుకు యుద్ధం చేస్తున్నారో మీకు తెలుసు. ఓ ట్రైనీ డాక్టర్ని అతి దారుణంగా లైంగిక దాడి చేసి చంపేశారు. ఒక్కసారి ఆవిడ ఆ అమ్మాయి గురించి మనం మాట్లాడుకుంటే విరిగిన మెడ ఎముక, కళ్ళ నుంచి కారిన రక్తం, శరీరం అంతా నల్లటి మచ్చలు, ప్రైవేట్ పార్ట్ నుంచి రక్తం, శరీరంలో దొరికిన వీర్యం. ఇది కేవలం ప్రారంభ నివేదిక మాత్రమే. ఒక్కసారి నొప్పిని ఊహించగలరా? ఎంత నొప్పి భరించుంటుంది ఆ అమ్మాయి?
ఆ అమ్మాయి గొంతు నులిమేసి చంపేశారు. ఆ అమ్మాయి కాళ్ళు ఇలా నైంటీ నైంటీ డిగ్రీస్ యాంగిల్లోకి వెళ్ళిపోయాయి అంటే మీరు ఫొటోస్ చూసి ఉండుంటారు. నైంటీ డిగ్రీస్ యాంగిల్లోకి ఆ అమ్మాయి కాళ్ళు వెళ్ళాయి అంటే ఎంత ఇబ్బంది పెట్టుంటారు ఒక అమ్మాయిని. తల నుంచి, కళ్ళల్లో నుంచి, మూతి నుంచి, మెడ నుంచి, ప్రతి పాట నుంచి రక్తం కారుతుంది అని అంటే, ఒక పాము మన పిల్లోడిని ఎవరినైనా చా కాటేసింది అని అంటే దాన్ని చావు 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 అని చెప్పేసి రంగస్థలం సినిమాలో చూపిస్తారు చూసారా, జగపతి బాబుని రామ్ చరణ్ కొట్టి కొట్టి చంపేస్తాడు. ఆ విధంగా ఆ అమ్మాయిని చిత్రహింసలకి గురి చేసి చంపేశారు. అసలు RG Kar medical college and హాస్పిటల్లో ఈ అత్యాచారం జరిగి ఇప్పటికీ చాలా రోజులైపోయింది. హత్యకు గురైన ట్రైనీ డాక్టర్ పోస్ట్ మార్టం నివేదికలో నమ్మలేని నిజాలు బయటకు వచ్చాయి. ఆమె జననాంగాలపై గాయాలు చేసి చంపేశారు. ఆమె ప్రైవేట్ పార్ట్లో కూడా లోతైన గాయాలు కనిపించాయి. బాధితురాల్ని దారుణంగా ఉక్కిరి బిక్కిరి చేసి చంపేశారు. గొంతు నులిమి చంపిన కారణంగా ఆమె థైరాయిడ్ మృదులాస్థి కూడా విరిగిపోయిందట. మెడ ఎముక పూర్తిగా విరిగిపోయింది. ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య అత్యాచారం జరిగింది. రెండు గంటల పాటు అమ్మాయిపై అత్యాచారం జరిగింది, హత్య చేశారు. నివేదిక ప్రకారం బాధితురాలి బొడ్డు, పెదవులు, వేళ్లు, ఎడమ కాలికి కూడా గాయాలయ్యాయి. బాధితురాలి నోరు మూసేసి కేకలు వేయకుండా ఆమె తలని గోడకేసి నెట్టారని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. గోడకో లేదా నేలకో వేసి నెట్టేశారట బలవంతంగా రిపోర్ట్స్ ప్రకారం. కేకలు వేయకుండా ఉండేందుకు బాధితురాలి నోరు, గొంతుని నిరంతరం నొక్కి ఉంచారు. ఆ మహిళ కళ్ళు, నోరు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం కారింది. ఒక్కసారి ఆలోచించండి, ఆ అమ్మాయి గొంతు నులిమి పట్టుకున్నారు, కాళ్ళని నైంటీ డిగ్రీస్ యాంగిల్లో విడమర్చి పెట్టారు అని అంటే అది ఒక్కడు చేశాడా? ఒక్కడి వల్ల అవుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇక ఈ కేసులో సంజయ్ రాయ్ అని ఒక నిందితుడు దొరికిపోయాడు. అసలు వాడు ఎంత క్రూరుడంటే, అసలు వాడి గురించి తెలిసిన తర్వాత వాడు మన కళ్ళ ముందు కనిపిస్తే పెట్రోల్ పోసి తగలబెట్టేయాలి అనిపించే అంత కోపం వస్తుంది ప్రతి ఒక్క మహిళకి. వాడి గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే, ఈ నిందితుడు సంజయ్ రాయ్కి హింసాత్మకమైన పోర్న్ క్లిప్లను చూసే అలవాటు ఉందట. వాటిని ఇష్టపడతాడంట. అంటే చచ్చిన శవంతో ఎలా చేయాలి అనేది వాడికి ఇష్టం. అతడు నాలుగు సార్లు పెళ్లి చేసుకున్నాడు. అక్కడే అర్థమవుతుంది వాడు ఎలాంటి వాడు అనేది. సంజయ్ రాయ్ తల్లేమో నా కొడుకు నిర్దోషి, అతను నిరికిస్తున్నారు అని చెప్తోంది. కానీ సంజయ్ రాయ్ శిక్షణ పొందిన బాక్సర్. ప్రభుత్వ ఆధీనంలోని RG Kar medical college and హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్లో అతను పనిచేస్తున్నాడు. ఇంకా ఇతని తప్పించుకోవడానికి చేసిన ప్లాన్ ఏంటో తెలుసా? నేరం చేసిన తర్వాత సంజయ్ రాయ్ తన బ్యారాక్లోకి వెళ్ళి కొన్ని గంటల పాటు నిద్ర కూడా పోయాడట. ఇది పోలీసులు చెబుతున్న సమాచారం, నేను కాదు. అతను మేల్కొన్న తర్వాత నేరానికి సంబంధించిన సాక్ష్యాలను చెరిపేయటానికి చాలా పనులే చేశాడు. తన బట్టలు ఉతికేసుకున్నాడు, క్లీన్ చేసుకున్నాడు, అన్నీ చేశాడు. కానీ తన షూ పై ఉన్న రక్తపు మరకను మాత్రం మర్చిపోయాడు. అక్కడే వాడు దొరికిపోయాడు. నేరం జరిగిన ప్రదేశంలో కూడా వాడి బ్లూటూత్ హెడ్సెట్ని పోలీసులు కనిపెట్టారు. ఈ కారణం వల్లనే వాడిని అరెస్ట్ చేశారు. కానీ వాడు మాత్రం నిర్దోషి అని చెప్పి తన తల్లి చెప్తోంది. నాలుగు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నాడమ్మా నీ కొడుకు? మరి నీ కొడుకు పోలీసులు, నీ కొడుకు తన ఫోన్లో ఎలాంటి వీడియోలు చూస్తున్నాడో తెలుసా? ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక్కసారి ఆ అమ్మాయిని తలుచుకోండి. ఒక బాక్సర్ వీడు, ట్రైనీ బాక్సర్, అండ్ వీడికి అతి క్రూరంగా సెక్స్ చేసే పోర్న్ వీడియోస్ చూసే అలవాటు ఉంది అని అంటే వాడు ఆ అమ్మాయిని ఎంత చిత్రహింసలకి గురి చేసి ఉండుంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి. చేసింది ఒక్కడు కాదు, అనేక మంది. ఆ అమ్మాయి గొంతు నులిమారు, ఆ అమ్మాయి చేతులు పట్టుకున్నారు, ఆ అమ్మాయి కాళ్ళని విడగొట్టారు అని అంటే అది ఒక్కడి వల్ల కాదు, ఖచ్చితంగా అది గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి చేసిన ఘటన. పైగా ఆ అమ్మాయి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి ఆ హాస్పిటల్లో కంటిన్యూస్గా పనిచేస్తుందంట. ఆ అమ్మాయికి పాపం రెస్ట్ లేదు. తను బయటికి వెళ్ళి ఫైట్ చేయడానికి తన దగ్గర శక్తి లేదు. పైగా ఆ అమ్మాయిని గట్టిగా పట్టేసుకున్నారు, గొంతులో నుంచి మాట బయటికి రాకుండా గొంతు నులిమారు, నోరు మూసేశారు. ఆ అమ్మాయి కళ్ళకి పెట్టుకున్న స్పెక్స్ పగలగొట్టేయటం వల్ల ఆమె కళ్ళల్లోకి ఆ ఆ గ్లాస్ ముక్కలు వెళ్ళి రక్తం కారింది. ఎంత దారుణం కదా. నిర్భయ ఘటన మనం విన్నాం, దానికి సంబంధించిన వెబ్ సిరీస్లు చూసి కూడా ఒళ్ళు గగర్లు పొడిచాయి. వాళ్ళు కనిపిస్తే మన కళ్ళ ముందు చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఈ సంఘటన విన్న తర్వాత వీళ్ళకి కానీ కఠిన శిక్ష ఇమ్మీడియట్గా పడకపోతే ఇలాంటి నేరాలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. సో వీళ్ళకి ఖచ్చితంగా కఠిన శిక్ష విధించాల్సిందే.